శ్రీ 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 జగద్గురు శంకర విజయేంద్ర సరస్వతి స్వామీజీ వారు నిజామాబాద్ రావడం జరిగింది. ఆయన 2 పర్యాయాలు వచ్చారు నిజామాబాద్ ఆయన విజయయాత్ర సందర్భంగా. ఒకసారి జూన్లో వచ్చారు, ఇంకోసారి అక్టోబర్లో వచ్చారు. అక్టోబర్లో వచ్చినప్పుడు ఉత్తర తిరుపతి క్షేత్రం శ్రీ గణపం ఆయన ఎక్కడెక్కడైతే తిరిగారు, ఎక్కడెక్కడైతే తన విజయయాత్ర చేశారో అక్కడ ఉన్న స్టూడెంట్స్కి వారందరికీ కూడా ఒక అవకాశం కల్పించాలని ఈ కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ అన్ని చోట్ల ఆర్గనైజ్ చేస్తున్నారు. Nizamabad first they started with Hyderabad, Nizamabad, Mahabubnagar, Nalgonda, Anantapur, Kurnool అన్ని చోట్ల చేస్తున్నారు. ఈరోజు మాత్రం నిజామాబాద్, అనంతపూర్లో చేస్తున్నారు. దీనికి ఇలాంటి మహత్తర కార్యక్రమానికి ఎప్పుడైతే వారు సంకల్పం వచ్చిందో ఆయన చేద్దామని రావడం ఆలస్యం. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు, పెద్ద స్వామీజీ, చిన్న స్వామీజీ ఇద్దరు దత్తపీఠం వారు ఈ ప్రాంగణంలో ఆర్గనైజ్ చేయండి అని చెప్పి వారి ప్రాంగణం వారు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇద్దరు గురువులు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అంటారు. అక్కడ కంచి పీఠాధిపతి శ్రీ శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వారు క్లారిఫై చేస్తారు. ఈ కార్యక్రమానికి ఇంత మంచి వేదిక మరియు సదుపాయాలు, మన వసతి, భోజనం వసతి అవన్నీ కూడా కల్పించినందుకు అదే స్వామీజీ దత్తపీఠానికి, శ్రీ గణపతి సచ్చిదానంద సరస్వతి ఆశ్రమానికి మనం ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము. వారి ఆశీర్వాదం మనందరి మీద ఉండాలి అని కోరుకుంటూ, మీరు పంపించిన ఇన్ఫర్మేషన్ మేము డేటాలో పేర్లు కాకపోతే హార్డ్ కాపీస్తో, ఫొటోస్తో మీకు ఒక ఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ ఫామ్ ఫిలప్ చేసి మిగతా విషయాలు ఆయన చెప్తారు. సో మా దీనికి సహకరించినందుకు మా టీం మెంబర్స్ పర్టికులర్లీ రవికుమార్ గారు, గోపాలకృష్ణ గారు, జగన్నాథ్ శర్మ గారు, ఆయన ఇవాళ రాలేదు, బట్ చంద్రశేఖర్, నారా చంద్రశేఖర్ శర్మ గారు, అందరూ కూడా మధుసూదన్ జోషి గారు వీళ్ళంతా కూడా మాకు బాగా సహకరించారు. దయచేసి ఇది మేము నిజామాబాద్ నుంచి మేమంతా కోఆర్డినేటర్స్ అండి. మీరందరూ మీ డీటెయిల్స్ అన్నీ మాకే పంపించారు, మాకే కాంటాక్ట్ చేశారు. కాబట్టి మేము అంటే ఒక మాకు ఒక మహత్తర భాగ్యాన్ని కల్పించినందుకు స్వామీజీకి నమస్కారం. Tradition, culture, tradition. Koteswararao గారేమో ఇంజనీరింగ్ ఫ్యాకల్టీ ప్రొఫెసర్. సో ఎక్కువ టైం తీసుకోకుండా నేను యూనివర్సిటీ గురించి, వారి కోర్సెస్ గురించి.
పదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుదత్తాత్రేయ గురు. ఈనాడు నిజామాబాద్ నగరాస్థాన్ 2 శ్రీ ఉత్తర తిరుపతి క్షేత్ర దివ్యమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఆ కళ్యాణ వెంకటేశ్వరుని ఆశీస్సులతో, జగద్గురువుల ఆశీస్సులతో ఇందాక సార్ చెప్పినట్లుగా ఇద్దరు గురువుల ఆశీస్సులతో జరగబోతున్నటువంటి ఈ కౌన్సిలింగ్ సెషన్స్ కార్యక్రమానికి మీ అందరికీ శుభస్వాగతం. శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి వారు విజయయాత్ర సందర్భంగా ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఒక స్పిరిచువల్ ఆధ్యాత్మిక వాతావరణానికి వారు ముగ్ధులవటం జరిగింది. వారు ఎక్కడెక్కడ విజయయాత్ర చేసినారో ఆ యా క్షేత్రాల్లోని విద్యార్థిని విద్యార్థులకు కంచి విశ్వవిద్యాలయంలో చదువుకునేటటువంటి అవకాశాన్ని మన యూనివర్సిటీ తరఫున ప్రచారం చేయవలసిందిగా మాకు ఆజ్ఞ శ్రీవారి ద్వారా లభించింది. అందువల్ల వారి ఆదేశానుసారం మేము వివిధ క్షేత్రాలకు వారు ఎక్కడెక్కడైతే మజిలీ చేశారో విజయయాత్ర సందర్భంగా జరిగింది. ఆ సందర్భంగా నిజామాబాద్లో ఈరోజు ఇక్కడ గణప సత్యానంద స్వామి వారి ఆశీస్సులతో, గురుదత్త పీఠం వారి ప్రోద్బలంతో, వారి సహకారంతో ఈ వెన్యూ ఇంత అందంగా తయారు చేసి మాకు అందించినందుకు శ్రీ గణప సత్యానంద స్వామి వారి శిష్యులందరికీ, ముఖ్యంగా సంపత్ గారికి, అలాగే ఎవరైతే ఈ అడ్మిషన్ కార్యక్రమానికి గ్రౌండ్ వర్క్ ఇన్ని రోజులుగా 15-20 రోజుల నుంచి కష్టపడుతున్నారు, బ్రహ్మశ్రీ కుప్ప జగన్నాథ శర్మ గారితో ప్రారంభించి మన నిజామాబాద్ ప్రముఖులు, ఆర్యవైశ్య సభ ప్రముఖులు కావచ్చు శివకుమార్ గారు, అలాగే చార్టెడ్ అకౌంటెంట్ ప్రముఖులు బ్రహ్మశ్రీ శ్రీపాద గారు, ఫణి గారు, అలాగే చంద్రశేఖర్ గారు, అలాగే జోషి గారు, అలాగే హెడ్ మాస్టర్ గారు గోపాలకృష్ణ గారు, వీరందరి సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
Shri Chandrasekharendra Saraswati Vishwamahavidyalayam deemed to be university, one of the oldest private deemed universities in India, number 6th, అంటే దేశంలో 6వ స్థానంలో ఉన్నటువంటి ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ ఇది. 1993లో మాకు డీమ్డ్ స్టేటస్ లభించడం జరిగింది. తర్వాత మీరు తమిళనాడు పరంగా చూసుకున్నట్లయితే మన యూనివర్సిటీని స్థాపించి దాదాపుగా 30 సంవత్సరాలు అవుతోంది. తమిళనాడు స్టేట్లోనే మొదటి రెండు ప్రథమ డీమ్డ్ యూనివర్సిటీస్ ప్లేస్లో మన యూనివర్సిటీ కూడా ఉండటం గర్వకారణం. అదేవిధంగా న్యాక్ కమిటీ వారి ద్వారా ఏ గ్రేడ్ గుర్తింపు సాధించినటువంటి సంస్థ, ఏఐసిటిఈ నామ్స్ ప్రకారం ఇంజనీరింగ్ కోర్సెస్ని, ఎన్ఈసిటిఈ నామ్స్ ప్రకారంగా బీఎడ్ కోర్సెస్ని, యూజీసీ నామ్స్ ప్రకారంగా మిగిలిన అన్ని విధమైనటువంటి నాన్ ఇంజనీరింగ్ కోర్సెస్ని నడుపుతున్నటువంటి ఏకైక డీమ్డ్ యూనివర్సిటీ మాది. ప్రధానంగా ప్రాచీన భారతదేశం యొక్క వైశిష్ట్యాన్ని ఆధునిక భారతీయులకు పరిచయం చేసే సదుద్దేశంతో ఈ యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. కాబట్టి ఈ క్యాంపస్లో అడుగుపెట్టే ప్రతి విద్యార్థి కూడా సంస్కృత్ అండ్ ఇండియన్ కల్చర్ అనేటువంటి ఒక కంపల్సరీ పేపర్ని క్లియర్ చేయాల్సి ఉంటుంది. విలువల పరంగా చూసుకున్నట్లయితే ఏ విధమైన అలజడులకు, ఏ విధమైన రాజకీయాలకు, ఏ విధమైన ఇతర భాష, కుల, మత భేద సంబంధమైన సమస్యలకి తావివ్వకుండా క్రమశిక్షణతోటి వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ దాదాపుగా 31 సంవత్సరాలుగా మాది. ఈ యూనివర్సిటీలో ప్రవేశాలకి ప్రస్తుతం మేము క్యాంపెయినింగ్ చేయడం జరుగుతోంది. ఇంజనీరింగ్ విభాగంలో మీరు గమనించినట్లయితే బీటెక్ అని తెలంగాణ, ఆంధ్ర ప్రదేశాల్లో ఏదైతే అంటారో అది తమిళనాడులో బీఈ అని వ్యవహరించడం జరుగుతుంది. చాలామంది పేరెంట్స్ యొక్క డౌట్ ఏంటంటే, సార్ బీటెక్ లేదా బీఈ అని ఉంది అని అడుగుతారు. రెండింటికి పెద్ద వ్యత్యాసం లేదు. రెండింటికి సిలబస్లో సిద్ధాంతపరమైన కొంత వ్యత్యాసం ఉన్నమాట నిజమే, కానీ డిగ్రీ వాల్యూలో ఏ విధమైనటువంటి వ్యత్యాసము లేదు, రెండు ఒకటే. మనకి టెర్మినాలజీని సెట్ చేసే సందర్భంలో మొట్టమొదటి యూనివర్సిటీస్ ఏ టెర్మినాలజీని ఆప్ట్ చేసుకున్నాయో దాన్ని తర్వాత యూనివర్సిటీస్ కొనసాగిస్తాయి. అలా జరిగింది ఆంధ్రాలో, తెలంగాణలో జేఎన్టీయూ వారు మొట్టమొదటి బీటెక్ కంప్యూటర్ సైన్స్ అని ప్రారంభం చేశారు. అలా వచ్చినటువంటి టెర్మినాలజీ మాకు అన్నా యూనివర్సిటీ తమిళనాడులో బీఈ అనే కోర్స్ స్టార్ట్ చేసింది కాబట్టి మేము బీఈ పరంపరలోకి మేము వెళ్తున్నాం. అంతేగాని బీటెక్ అనే డిగ్రీ పేరు లేకపోవడం వల్ల దీనికి వాల్యూ లేకపోవడం అనేది లేదు. మొట్టమొదటి పేరెంట్స్ ఈ విషయాన్ని గమనించ ప్రార్థన. మేము బీటెక్ అని ఏ కోర్సును అంటామంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కోసం బీటెక్ అంటాం, మిగిలినవన్నీ కూడా BE. BE computer science, IT, ECE, mechanical, civil, mechatronics అంటే మెకానికల్ ప్లస్ ఎలక్ట్రానిక్స్ కాంబినేషన్ తోటి ఒక కొత్త కోర్సు మా దగ్గర ఉన్నది. విజయవంతంగా విద్యార్థులందరూ చాలా డిమాండ్లో ఉన్నటువంటి కోర్సు మెకాట్రానిక్స్ కూడా. అదేవిధంగా ECE electronics and communication engineering, triple E electronics and electrical engineering, ఇన్ని కోర్సుల్లో సీట్లు అందుబాటులో ఉన్నాయి. కానీ కంప్యూటర్ సైన్స్లో విద్యార్థుల యొక్క ప్రబలమైన ఆసక్తి కారణంగా ఒక రకమైన <coughs> ఏమంటామంటే కంప్యూటర్ సైన్స్ అంటే ఏఐ చదువుకోవడానికి ఒక అవకాశం అనే ఎక్కువ మంది విద్యార్థులు కంప్యూటర్ సైన్స్ని ఆప్ట్ చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఏఐఎంఎల్ కోర్స్ తోటి మా దగ్గర IT మరియు ఈసీఈ కాంబినేషన్స్లో మాత్రమే సీట్లు ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్లో ఆల్మోస్ట్ చివరికి వచ్చేయడం జరిగింది. ఎక్కడో రేర్ కేసెస్ తప్పించి ప్రస్తుతం వెయిటింగ్ లిస్ట్లోనే కంప్యూటర్ సైన్స్ కోర్సు అయితే ఉన్నది. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, మరి ఏఐ చదవాలంటే కంప్యూటర్ సైన్సే కదా సార్, ఇక్కడికి ఎలా? ఇప్పుడు మాది డీమ్డ్ యూనివర్సిటీ అండి. డీమ్డ్ యూనివర్సిటీలో మన అవసరాలకి తగినట్లు ఇండస్ట్రీ బేస్డ్ ఏమేమి నెసెసిటీస్ ఉంటాయో దాని ప్రకారంగా మనం కోర్సులు డిజైన్ చేసుకుని మాలాంటి యూనివర్సిటీస్కి ఉంటుంది. We are not affiliated to any other universities. Only we have to follow the rules and regulations of AICTE and other statutory boards. కాబట్టి మేము ఇండస్ట్రీ అవసరాలకి తగినట్లుగా ఏఐఎంఎల్ అనేది ప్రస్తుతం విద్యార్థులకి ఎంతో ఏమంటారంటే ఆసక్తి చూపిస్తున్న కోర్సు. దాంతోపాటుగా ఫ్యూచర్ ఇంజనీరింగ్ డిజైనింగ్లో మనకి ఏమేం కోర్సులు అవసరం అవుతాయో వాటన్నిటిని కూడా మైనర్ డిగ్రీగా అందించడం జరుగుతుంది. మీకు ఇచ్చినటువంటి బ్రోచర్స్లో కూడా ఆ వివరాలన్నీ పొందుపరిచి ఉన్నాయి, జాగ్రత్తగా చదవండి. AIML artificial intelligence and machine learning, ఆ తర్వాత సైబర్ సెక్యూరిటీ అంటే ఇంటర్నెట్కి భద్రతకి సంబంధించినటువంటి సురక్షకి సంబంధించినటువంటి కోర్సు. ముందు ముందు ఎథికల్ హ్యాకింగ్ అటువంటి రంగాల్లో చాలా డిమాండ్ ఉండబోతోంది. ఈవెన్ బ్యాంక్స్ కానివ్వండి, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్ కానివ్వండి, ఈవెన్ పోలీస్ కానివ్వండి, సైబర్ సెక్యూరిటీ అనే కోర్సు చాలా ఇంపార్టెంట్ విద్యార్థులకి. కాబట్టి IT with cyber security కూడా చాలా మంచి కాంబినేషన్ అవుతుంది. తర్వాత డేటా సైన్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్ వెహికల్స్, ఆ తర్వాత ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, IoT, ఈ విధంగా మనకి సెన్సార్ టెక్నాలజీ, ఇవన్నీ కూడా ప్రస్తుతం మనకి సమాజానికి అవసరమైన కోర్సుల్ని మైనర్ డిగ్రీగా అందించడం జరుగుతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే కంప్యూటర్ సైన్స్ మాత్రమే కాకుండా IT, mechanical, triple E ఇలా ఏ కోర్సు చదివిన విద్యార్థికైనా ఈ కోర్సుల్ని మైనర్ డిగ్రీగా అందించేటువంటి అవకాశం మన యూనివర్సిటీలో ఉంది. So this is very ఇంపార్టెంట్ నోటీస్, మీరు కేవలం ఏఐ చదువుకోవాలంటే కంప్యూటర్ సైన్స్లో సీట్ రావాల్సిన అవసరం లేదు. ఐటీలో ఉన్నప్పటికీ IT with AIML combination తోటి మీరు చదువుకోవచ్చు. ఆ తర్వాత ఈసీ విత్ ఏఐఎంఎల్ కాంబినేషన్ తోటి చదువుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్, అది ఒక మైనర్ డిగ్రీగా మనం అందిస్తాం. ఇకపోతే కంచి యూనివర్సిటీకి ఎలా వెళ్ళాలి అనేది సాధారణంగా చాలామంది పేరెంట్స్ ప్రశ్న. ఇక్కడి నుంచి మనకి తిరుపతి మంచి కనెక్టివిటీ. తిరుపతి నుంచి కంచి దాదాపు 110 కిలోమీటర్లే, లేదా మద్రాసు నుంచి రావాలనుకుంటే 70 కిలోమీటర్స్ లోపే. కంచి క్షేత్రానికి దాదాపు 3 to 4 kilometres దూరంలో ఎనాతూర్ అనే గ్రామంలో యూనివర్సిటీ ఉంది. లోపలే హాస్టల్స్ వసతి ఉంటుంది. లేడీస్కి జెంట్స్కి వేర్వేరు హాస్టల్ వసతి, క్రమశిక్షణ కలిగినటువంటి వాతావరణంలో లోపల మెస్ హాస్టల్ వాతావరణం అంతా కూడా పూర్తి శాకాహారంతో కూడినటువంటి వసతి. No non veg is allowed in our campus. అదేవిధంగా క్రమశిక్షణ విలువలతో కూడినటువంటి విద్యని మేము మెరిట్ స్కాలర్షిప్ డబ్బు రూపంలో కాకుండా ఇంటర్మీడియట్లో విద్యార్థి సాధించిన స్కోర్స్ ఆధారంగానే మీకు సీట్ కేటాయించబడుతుంది. మీ ఫీజ్ డిటర్మిన్ అవుతుంది. చాలామంది ఓపెన్గా సార్ ఫీజు ఎంత అని అడుగుతారు. అలా చెప్పడానికి లేదు. మీ మార్క్స్ ఎంత అని అడగాలి మేము, ఎందుకంటే మీ మార్క్సే మీ ఫీజుని డిసైడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు మ్యాథ్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఈ మూడిట్లోనూ ప్రాక్టికల్స్తో కలిపి 600కి విద్యార్థికి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది ఆ విద్యార్థి మా దగ్గర ఎంత ఫీజు కడతాడు అనేది నిర్ణయిస్తుంది. సో అది మేము క్యాలిక్యులేట్ చేస్తాం. ఇప్పుడు పర్సన్ టు పర్సన్ ఇంటరాక్షన్లో మీకు మేము అప్లికేషన్ ఫామ్ ఇచ్చిన అండ్ 600 మార్క్స్కి మీరు ఎంత స్కోర్ చేస్తున్నారు అనేది జాగ్రత్తగా క్యాలిక్యులేట్ చేసి అది ఫిలప్ చేయండి, ఫోటో పేస్ట్ చేయండి. తర్వాత మేము పిలిచినప్పుడు మా దగ్గరకు రండి, then we will counsel. మీకు ఏమేమి సందేహాలు ఉన్నాయి పర్సన్ టు పర్సన్ ఇంటరాక్షన్లో మేము మాట్లాడతాం మీ దగ్గర. అప్పుడు then only we can decide what is your fees. ఎందుకంటే fee structure varies person to person. 90% ఉన్న విద్యార్థికి ఒక రకమైన ఫీజు ఉంటుంది, 75 లేదా 60 లేదా 60 కూడా లేని విద్యార్థులు ఒక రకమైన ఫీజు ఉంటుంది. ఏ ఫీజు లేకుండా, I mean A scholarship లేకుండా బేసిక్ ఫీజు అనేది ఒకటి ఉంటుంది. 60% కూడా రాని విద్యార్థులు అవకాశం అనేది ఉంటుంది. సో ఇది ప్రాథమికంగా మనం ఈరోజు చేయబోయేటువంటి కార్యక్రమం. మీకు ఇంకా ఏదైనా సందేహాలు కానీ డౌట్స్ కానీ ఉన్నట్లయితే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. Not only engineering, non engineering స్ట్రీమ్స్లో కూడా మన దగ్గర బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అనే ఒక మంచి కోర్స్ ఉంది. అందులో డేటా సైన్స్, కాగ్నిటివ్ టెక్నాలజీస్, అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ, వీటిని బేస్గా స్పెషలైజేషన్గా తీసుకుని బీఎస్సీ కంప్యూటర్ సైన్స్, బీసీఏ కోర్సులు ఉన్నాయి, బీకామ్, బీబీఏ కోర్సెస్ ఉన్నాయి. అదేవిధంగా నీట్ మీకు 250 మార్క్స్ కనుక మీరు స్కోర్ చేసినట్లయితే ఎవరైనా బైపీసీ స్టూడెంట్ వాళ్ళు నీట్కి ఆయుర్వేదాకి అప్లై చేసుకోవచ్చు. మా దగ్గర ఆయుర్వేద కోర్సెస్ కూడా ఉన్నాయి. ఈ ఆయుర్వేద కోర్సెస్లో కౌన్సిలింగ్ సెషన్స్కి మేము మిమ్మల్ని డైరెక్ట్ చేస్తాం, ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది మా ఆయుర్వేద ఫ్యాకల్టీస్ మీతో మాట్లాడతారు. So this is what The outline of this program. Non engineering programs మీరు గమనించినట్లయితే BSc cardiology, BSc dialysis management ఇటువంటి కొన్ని కొత్త కోర్సులు ఈ సంవత్సరం నుంచి మళ్ళీ ప్రారంభిస్తున్నాము. ఫిజియోథెరపీ ఇటువంటి కోర్సులు ఈ ప్రస్తుతం సమాజంలో డిమాండ్ ఉన్నటువంటి కోర్సెస్. నీట్ స్కోర్ రాని విద్యార్థులు బైపీసీ కాంబినేషన్లో ఉన్నవాళ్ళు ఈ ఎలైడ్ హెల్త్ సైన్సెస్ అంటాం, కార్డియాలజీ లాంటి కోర్సెస్కి అప్లై చేసుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా పీజీ విషయానికి వస్తే ఎంసీఏ, ఎంబీఏ ప్లస్ ఎంఈ అంటే మాస్టర్ ఆఫ్ ఇంజనీరింగ్, ఆ కోర్సెస్ కూడా మనం ఆఫర్ చేస్తాం. ప్యూర్ సాంస్క్రిట్ స్టూడెంట్స్కి 100% ట్యూషన్ ఫీజు వేవర్ తోటి వాళ్ళకి ఏ విధమైన ఫీజు లేకుండా బిఏ సంస్కృతం, ఎంఏ సంస్కృతం, హాస్టల్ కూడా ఉచితంగా ఇస్తూ స్వామివారు కల్పించినటువంటి అవకాశము బిఏ, ఎంఏ సంస్కృతం చదవటానికి. సో ఇది మా యూనివర్సిటీ అందిస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ వివరాలు. హాస్టల్స్ విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకంగా ఉంటుంది. మేము హాస్టల్స్ని అన్నింటినీ రీనోవేట్ చేయడం జరిగింది. అలాగే చెపాక్ స్టేడియంని ఎవరైతే బిల్డ్ చేశారో అదే టెక్నాలజీ తోటి మేము మా యూనివర్సిటీలో క్రికెట్ గ్రౌండ్ని కూడా డెవలప్ చేయడం జరిగింది. డే అండ్ నైట్ మ్యాచెస్ ఆడుకోవటానికి విశేషమైన వసతులతోటి క్రీడా వసతులు, రెండు రకాలైన టెన్నిస్ కోర్ట్స్, ఒకటి మామూలు టర్ఫ్ ఉన్నది, ఆ తర్వాత బాస్కెట్బాల్ కోర్ట్ ఉన్నది. ఇవన్నీ మా దగ్గర ఉన్నటువంటి క్రీడా వసతి సౌకర్యాలు. ఇది కాకుండా జిమ్, ప్రత్యేకమైనటువంటి విదేశీ సాధన సంపత్తతోటి జిమ్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. తోటి హాస్టల్ రూమ్స్ ఉంటాయి. క్లీన్ అండ్ హైజీన్ పర్యావరణంతో మేము యూనివర్సిటీని రన్ చేయడం జరుగుతుంది. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే you can ask me. And నేను కోటేశ్వరరావు గారు మేమిద్దరం అక్కడ కూర్చుని మీకు one by one person to person interaction చేస్తాము. మీరు ఫిలప్ చేసిన అప్లికేషన్స్ని మేము మీ దగ్గరకు వచ్చి తీసుకుంటాము. అప్లికేషన్స్ తీసుకున్న వాళ్ళని వన్ బై వన్ పిలుస్తాం. ఓకే, ఇంకొక విషయం, కేవలం నిజామాబాద్ ఈ క్షేత్రానికి సంబంధించి మార్నింగ్ నాకు వచ్చిన మెసేజ్ మా అడ్మిషన్ డైరెక్టర్ గారి దగ్గర నుంచి, if somebody wants to join the course, మీరు మొత్తం కోర్స్ ఫీజ్ కట్టలేదు సార్, ఈరోజు మేము డబ్బు ప్రిపేర్గా రాలేదు, but we just wanted to know about your university అనేటువంటి వాళ్ళకి మీరు ఒక 10,000 లేదా ఒక 25,000 according to the course, అంటే IT అయితే 25,000, ఈసీఈ వంటి బ్యాచెస్ అయితే 10,000, మీరు ఒక టోకెన్ అమౌంట్ మా దగ్గర పే చేస్తే then you can wait for 10 to 15 days. ఒక 10 నుంచి 15 రోజుల పాటు మీరు ఆలోచించుకుని, ఓకే సార్ మేము ఈ యూనివర్సిటీలో చేరతాం అంటే ఫుల్ ఫీజు కట్టచ్చు, లేదు సార్ మాకు వేరే ఆప్షన్ వచ్చింది అనుకున్నట్లయితే మీకు ఒక 5,000 ప్రాసెసింగ్ ఫీజు కింద పట్టుకుని మిగిలిన చేయడం అనేది కూడా జరుగుతుంది. సో ఇది కేవలం నిజామాబాద్ స్టూడెంట్స్కి మాత్రమే ప్రత్యేకత అని మార్నింగ్ నాకు వచ్చింది. So this is update from the admission session. So ఇది మీరు కంప్యూటర్ సైన్స్ అనేటువంటిది ఒక ఏమంటారంటే అందులో ఉన్న కోర్సెస్ ఆల్మోస్ట్ ఐటీలో ఉన్నాయి కాబట్టి if anybody is getting very good percentage in maths, physics and chemistry, they can join without any doubt IT course with AML. AML combination తోటి IT and ఈసీఈలో ఈ కాంబినేషన్తో సీట్లు ఉన్నాయి కాబట్టి మీరు ఈ అవకాశాన్ని కావాల్సిందిగా ప్రార్థన. అలాగే ఇంత మంచి వెన్యూని ఇచ్చి మాకు ఇంత చక్కటి ఆతిథ్యాన్ని ఇచ్చినటువంటి మా సిఏ గారు మన ఫణి గారికి, అలాగే శివకుమార్ గారికి, ఇతర వదాన్యులకి, సంపత్ గారికి, రమేష్ గారికి, వీరందరికీ నమోవాకాలు అర్పిస్తూ ధన్యవాదాలు. నమస్కారం.